హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. ఈరోజు వీడియోలో మంచి రుచికరమైన baby potato fry recipe అయితే చూపిస్తానండి. వీడియో అయితే ఫస్ట్ టు ఎండ్ స్కిప్ చేయకుండా చూడండి. మీరు ఎన్నో రకాల ఫ్రై రెసిపీలు అయితే చూసే ఉంటారు. ఇదేంటంటే కొంచెం సంథింగ్ స్పెషల్ అన్నమాట. వెల్లుల్లి కారాన్ని వేసి అయితే ప్రిపేర్ చేశాను. ఒక్కసారి అయితే ఈ విధంగా ఖచ్చితంగా ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళైతే చాలా ఇష్టంగా తినగలుగుతారు. ఈ రైనీ సీజన్లో the best recipe ఏంటంటే ఈ బేబీ పొటాటోస్తోనైతే ఒక్కసారి స్పైసీగా చేసి ఇంట్లో వాళ్ళకి పెట్టండి, బాగుంటుంది. సో ఈ విధంగా ఫ్రై ఉన్నప్పుడు అయితే ఇందులోకి చారు కాంబినేషన్ కావాలని చెప్పేసి అయితే పచ్చిపులుసు అనేది కూడా ప్రిపేర్ చేశానండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను వచ్చేసి అయితే హాఫ్ కేజీ వరకు అయితే బేబీ పొటాటోస్ని అయితే ఉడకపెట్టి మంచిగా దానిపైన ఉన్న పొట్టు తీసి అయితే పక్కన పెట్టేశాను అన్నమాట. మీరు కొంచెం పెద్ద సైజు తీసుకున్నట్టయితే టూ పార్ట్స్ లెక్క కట్ చేయండి. నేనైతే ఇక్కడ చిన్నవే తీసుకున్నాను. అలాగే రెండు పెద్ద సైజు ఆనియన్స్ అనేవి అయితే ఈ విధంగా చిన్న పీసెస్ లాగా కట్ చేసి తీసుకుంటే సరిపోతుందండి. అలాగే పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కరివేపాకు అయితే మెయిన్ అన్నమాట ఈ ఫ్రై రెసిపీలోకి అయితే. నెక్స్ట్ స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ అనేది యాడ్ చేసుకొని బేబీ పొటాటోస్ని అయితే అందులోకి యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి అయితే రుచికి సరిపడినంత సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్స్ వరకు అయితే కారం వేసుకొని ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకొని అయితే వీటిని కొంచెం వేయించుకోవాలన్నమాట. సో మనకి కొంచెం కలర్ చేంజ్ అయ్యి గోల్డెన్ కలర్ వచ్చేంతసేపు అయితే సిమ్లో పెట్టి ఫ్రై చేస్తే ఇవన్నీ మంచిగా ఆలుకి పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. సో చూడండి, కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాతకైతే ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. నెక్స్ట్ అదే కడాయిలోకి ఫోర్ ఫైవ్ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ అనేది యాడ్ చేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అనేవి అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఫ్రై రెసిపీలో ఏంటంటే ఆనియన్స్ కొంచెం ఎక్కువ ఉండేటట్టే చూసుకోండి. అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు కూడా ఇప్పుడే యాడ్ చేసుకొని వీటన్నిటిని ఫ్రై చేసుకోవాలి. సో ఇవి ఇలా ఫ్రై అవుతుండగా ఒక మిక్సీ జార్లోకి అయితే ఇక్కడ రెండు ఎల్లిపాయలు పెద్ద సైజు అయితే ఎల్లిగడ్డలు అయితే ఈ విధంగా పొట్టు తీసుకొని అయితే తీసుకున్నాను. సో ఇవైతే మిక్సీ జార్లోకి అయితే యాడ్ చేసుకుంటున్నాను. నేను ఇక్కడ వచ్చేసి అయితే టూ టేబుల్ స్పూన్స్ వరకు అయితే కారం అనేది వేసాను. మీ కారాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని అయితే ఒకసారి మిక్సీకి వేసుకోవాలి. మరీ మెత్తగా పట్టాల్సిన అవసరం లేదు, కొంచెం బరకగా పడితే సరిపోతుంది. సో ఈ మిక్సీ పట్టే ప్రాసెస్ అయిపోయేసరికి చూడండి, మనకి ఆనియన్స్ అనేవి మంచిగా మగ్గి గోల్డెన్ కలర్లోకి వచ్చాయి కదా. సో ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మనకి బాగుంటుంది అన్నట్టు. ఇప్పుడు ఇందులోకి అయితే ఇంకో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంతసేపు కాసేపు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది.
సో ఇప్పుడు మనం ఫస్ట్గా వేయించి పెట్టుకున్న పొటాటోస్ని అయితే ఇందులో యాడ్ చేసుకొని అయితే ఇంకొక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఎంత ఫ్రై చేసుకుంటే ఆ పొటాటో తినేటప్పుడు ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది కదా. మరీ ఎక్కువ టైం అవసరం లేదు, ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకైతే మనం ముందుగా మిక్సీ పట్టుకున్న వెల్లుల్లి కారాన్ని అయితే యాడ్ చేసుకొని ఫ్లేమ్ అనేది అయితే పూర్తిగా చిన్నగా పెట్టుకొని అయితే కలబెట్టుకోవాలి. ఏం ఉండలు లేకుండా మంచిగా పొటాటోకి పట్టేటట్టు మంచిగా మిక్స్ చేశారంటే మంచిగా కలుస్తాయి. సో చూడండి, ఇక్కడ చూసినట్టయితే ఉండలు అనేవి లేకుండా మంచిగా మిక్స్ చేశాను కదా. మరీ ఎక్కువసేపు అవసరం లేదు, ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసిన తర్వాతకి లాస్ట్లో కరివేపాకు వేయడమే. కరివేపాకు వేసినాక కూడా ఇంకొక టూ మినిట్స్ పాటు సిమ్లో పెట్టి ఉడికించుకుంటే సరిపోతుందన్నమాట. మన వేడి వేడి baby potato fry అయితే ప్రిపేర్ అయిపోయింది. చూస్తేనే నోరూరిపోయేలాగా ఉంది కదా. ఈ విధంగా ఖచ్చితంగా ట్రై చేయమనే చెప్తాను. మీరు ఫ్రై రెసిపీలోకి చారు అనేది ఏ కాంబినేషన్లో ఇష్టపడతారో కామెంట్ చేయండి. సో నేను ఇక్కడ వచ్చేసి అయితే పచ్చి పులుసు అనేది అయితే ప్రిపేర్ చేస్తున్నాను. హాఫ్ అన్ అవర్ ముందే చింతపండు నానబెట్టాను అన్నమాట. సో మంచిగా చింతపండు అనేది అయితే మంచిగా అందులో ఉన్న చింతపండు అయితే మంచిగా ఈ విధంగా అన్నారంటే చింతపండులోకి వెళ్ళి అయితే వాటర్ అనేది సపరేట్ అవుతుంది కదా. సో ఇప్పుడు ఇందులో ఉన్న చింతపండు గుజ్జును మొత్తం తీసేసుకొని అయితే కావాల్సిన వాటర్ అనేది అయితే యాడ్ చేసుకోవాలి. ఇందులోకి అయితే వన్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పు, వన్ టేబుల్ స్పూన్ వరకు కారం, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అనేవి వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేశారంటే ఆ కారం అనేది ఉండలు లేకుండా మంచిగా కరుగుతుందన్నమాట. నెక్స్ట్ పోపు వేయడం కోసం స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకొని ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, ఒక మూడు ఎల్లిపాయలు అయితే కొంచెం దంచి వేస్తున్నాను అన్నమాట. కొన్ని పచ్చిమిర్చి అలాగే కొన్ని ఎండుమిర్చి వేసుకొని కూడా ఫ్రై చేస్తున్నాను. కొంచెం కరివేపాకు వేయాలండి, చారులోకి అయితే కరివేపాకు అనేది మెయిన్ కదా. సో వీటన్నిటిని పోపు అయితే ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకుంటే మనం వేసినవి చక్కగా ఫ్రై అయిపోతాయండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపు పచ్చివాసన పోయేంతసేపు మంచిగా ఆయిల్లో ఫ్రై చేశారంటే చక్కగా ఫ్రై అయిపోతాయి. ఇంకేముంది, పోపు అనేది చారులో యాడ్ చేసుకోవడమే అన్నమాట. సో చూడండి, చూస్తేనే బాగుంది కదా పచ్చి పులుసు అనేది అయితే. మా సైడ్ అయితే మేము పచ్చి పులుసు అని అంటాం, మీ సైడ్ ఏమంటారో కూడా కామెంట్ చేయండి. సో ఫైనల్లీ అయితే ఈ వీడియో మీ అందరికైతే నచ్చిందని అనుకుంటున్నాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే do like, share, comment. ముఖ్యంగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.